ఈటెల రాజేందర్ వర్సెస్ బండి సంజయ్. మరి దీంట్లో రెండు కోణాలు చూడొచ్చు. ఒకటి, ఈటెల రాజేందర్కు బండి సంజయ్కి ఆధిపత్య ధోరణి వల్ల లొల్లి బాగా జరుగుతుంది. హుజురాబాద్ నుంచి వెళ్ళి శాశ్వతంగా మల్కాజ్గిరికి పంపించాలని బండి సంజయ్ చూస్తున్నాడు. మల్కాజ్గిరిని వదిలిపెట్టి మళ్ళీ వచ్చేసరి హుజురాబాద్లో నేను పోటీ చేసి ఎమ్మెల్యే గెలవాలనేది ఈటెల రాజేందర్ చూస్తున్నాడు. ఈ కరీంనగర్ పరిధిలోనే బండి సంజయ్ ఎంపీగా ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలోనే హుజురాబాద్ ఉన్నది. కాబట్టి హుజురాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఈటల రాజేందర్ను మళ్ళీ వచ్చి ఈటల రాజేందర్ ఎట్లయినా పోటీ చేస్తారు కాబట్టి ఈటల రాజేందర్ను నిర్వీర్యం చేయాలని బీజేపీ, బీఆర్ఎస్, బండి సంజయ్ అండ్ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇద్దరు కూడా చీకటి ఒప్పందం మేరకు ఈటల రాజేందర్ను మళ్ళీ ఈ హుజురాబాద్ గడ్డ తొక్కకుండా హుజురాబాద్లో పోటీ చేసినా ఓడిపోయేందుకు పావులు కదుపుతున్నారట. మరి ఇది ఎంతవరకు నమ్మాలో నమ్మొద్దో తెలియదు, కానీ ఈటల రాజేందర్ మీద కొంత ఫోర్సు ఉన్నమాట వాస్తవం. కాబట్టి ఇది గమనించినటువంటి అక్కడ కార్యకర్తలు, ఈటల రాజేందర్ వర్గం వాళ్ళు ఈటల రాజేందర్ మీద ఫోర్స్ చేస్తున్నారు, ఏదో ఒకటి తెలుసుకోమని చెప్పేసి. బండి సంజయ్ ట్రాప్లో ఈటల రాజేందర్ పడ్డాడు. ఏంది, బండి సంజయ్ పార్టీ లైన్లో ఉన్నాడు, ఈటల రాజేందర్ పార్టీ లైన్ తప్పుతున్నాడు అని చెప్పుకోవడానికి ఈటల బండి గీసినటువంటి స్కెచ్లో ఈటల రాజేందర్ పడ్డాడు, ఆ ట్రాప్లో పడ్డాడు. అదొక భాగం. లేదు, ఈటల రాజేందర్ తోటి బీజేపీ ఆర్ఎస్ఎస్ఏ కావాలని బీసీ ఓట్లు బీజేపీకి దూరం అవుతాయి, కాంగ్రెస్కు దగ్గర అవుతాయి, కాంగ్రెస్కు దగ్గర అయితే కాంగ్రెస్ మళ్ళొకసారి అధికారంలోకి వస్తుంది. కాబట్టి బీసీల ఓట్లు ఈ కాంగ్రెస్కి పడకుండా మూడవ కూటమి వైపు పోతే కాంగ్రెస్ అధికారంలో రాకపోతే ఆల్టర్నేట్గా బీజేపీ అధికారంలోకి వస్తుంది అనేది రెండో స్కెచ్. మరి దీంట్లో ఏముందో రాబోయే కాలంలో చూడాల్సిందే.